ప్రతి సంవత్సరం కూడా అయ్యప్ప స్వాములు అందరూ కూడా మాల వేసుకుని శబరిమల వెళ్ళడం అనేది మనం ఈ విధంగా చూస్తూనే ఉంటాము. ఇక్కడ బోయిన్పల్లి మార్కెట్, సికింద్రాబాద్ బోయిన్పల్లి మార్కెట్లో, వెజిటబుల్ మార్కెట్లో ప్రతి సంవత్సరం కూడా అయ్యప్ప స్వాములు ఇక్కడ రాము గురుస్వామి గారు పాదయాత్ర వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ స్వాములందరూ కూడా బోయిన్పల్లి మార్కెట్లో సుమారు వంద నుంచి నూట యాభై మంది అయ్యప్ప స్వాములందరూ కూడా ఇక్కడ సన్నిధానం ఏర్పాటు చేసుకొని చాలా ఘనంగా పూజలు చేసి ఇక్కడ ఇరుముడి కట్టుకొని బయలుదేరడం జరుగుతుంది. ఇక్కడ పూజలు డైలీ సన్నిధానం పూజలే కాకుండా ఇక్కడ డిసెంబర్ ఇరవై రెండో తారీఖు ఘనమైన మహాపడి పూజ చేసి ఇక్కడ ఇరుముళ్ళు అనేది కూడా స్వాములందరూ కూడా ఒక ఐకమత్యంతో, ఇక్కడ అయ్యప్పలు కాదు ఇక్కడ అందరు రైతులందరూ కూడా ఐకమత్యంతో ఈ యొక్క ఇరుముళ్ళు కట్టుకొని ఈ ఇక్కడ నుంచి బోయిన్పల్లి మార్కెట్ నుంచి శబరిమలకి వెళ్ళడం జరుగుతుంది. దీని విశేషాలను మిమ్మల్ని తెలియజేయడానికి ఇక్కడ రాము గురుస్వామి గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. స్వామి, బోయిన్పల్లి మార్కెట్, సికింద్రాబాద్ బోయిన్పల్లి మార్కెట్లో ఇంత ఘనంగా స్వాములందరూ కూడా పూజలు చేసి ఇరుముడు కట్టుకొని బయలుదేరుతున్నారు, దీని విశేషాలు ఏంటి?
విశేషాలు ఏమి స్వామి, మేము గత పంతొమ్మిది వందల తొంభై రెండులో ఫస్ట్ తొలిసారిగా కన్యాస్వామిగా మాలధారణ చేసుకున్నా. మార్కెట్ అక్కడ ఉండే స్వామి, అక్కడ నుండి మార్కెట్ ఇక్కడ షిఫ్ట్ అయినాక మేము కూడా యథావిధిగా మేము ఇక్కడికి వచ్చినాం. అప్పుడు ఒక ఆరుగురు తోటి స్టార్ట్ అయిన సన్నిధానం ఇవాళ ఒక వందల సంఖ్యలో ఉన్నారు. నా పేరు రాము గురుస్వామి. నా దగ్గర ఉన్న శిష్యులు కూడా ఒక బృందాలుగా విడిపోయి వాళ్ళు వాళ్ళు సన్నిధానాలు పెట్టుకొని వాళ్ళు కూడా బ్రహ్మాండంగా యాత్ర చేస్తున్నారు. ఆ అయ్యప్ప స్వామి కోరికలు కోరిన కోరికలు తీర్చే స్వామి కాబట్టి
ఓకే, అయ్యప్ప అన్నదాన ప్రభు అంటారు, ఇక్కడ రైతు అంటారు. తర్వాత ఇక్కడ బోయిన్పల్లి మార్కెట్ రైతుకు సంబంధించిందే. ఇక్కడ రైతులందరూ కూడా ఈరోజు ఇరుముడు కట్టుకొని శబరిమలకి వెళ్తున్నారు. అయ్యప్ప ఏ విధంగా ఈ బోయిన్పల్లి మార్కెట్ని ఆశీర్వదిస్తారని మీరు అనుకుంటున్నారు?
చాలా సంతోషంగా స్వామి. వాళ్ళు రైతులు నిత్యం కష్టపడి తెచ్చిన సరుకులు వాళ్ళ గిట్టుబాటు ధర వచ్చి బ్రహ్మాండంగా వాళ్ళు పూజలో పాల్గొంటారు. మేము తెచ్చిన సరుకు మాకు చాలా మంచిగా అమ్మినాం స్వామి అని చెప్పి స్వామికి ఏమన్నా సమర్పించుకుంటారు. ప్రతి ఏడాది మండల పూజ ఇరవై రెండు తారీఖు నాడు పూజ అవుతుంది. ఆ పూజలో కూడా ప్రతి ఒక్క రైతు వచ్చి పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి వెళ్తారు స్వామి.
ఓకే, వచ్చే సంవత్సరం ఏ విధంగా ఇక్కడ పూజలు జరగబోతున్నాయని మీ ఉద్దేశం?
ఆ అనుగ్రహం అయ్యప్ప అనుగ్రహంతో ఎలా ఉంటే మనం ముందెలా చెప్తాం అన్న స్వామి. ఆ స్వామి అనుగ్రహం ఎలా చేపించుకుంటే మనం అలా చేస్తాం స్వామి.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామి, బోయిన్పల్లి మార్కెట్లో ఏదైతే అయ్యప్ప స్వామి పూజ జరుగుతుందో, ఇక్కడ బోయిన్పల్లి మార్కెట్లో కేవలం అయ్యప్ప స్వామి పూజలైనా తర్వాత ఇంకేమైనా పూజలు జరుగుతాయి ఇక్కడ విశేషంగా?
విశేషంగా ఇక్కడ ఇక్కడ స్వామివారికి లక్ష్మీ గణపతి ఆలయం. ఈ ఆలయం లోపల మార్కెట్ సంబంధించి వ్యవసాయదారులు, అలాగే మార్కెట్ కమిటీ సభ్యులందరూ కూడా, అలాగే అమాలీలు, అలాగే ఆటో ఆటో యూనియన్ అందరూ కలిసి ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ ఇరవై రెండో తారీఖు రోజు మహాపడి పూజ కార్యక్రమం జరుగుతుంది. దీనిలో పదివేల మంది వరకు పాల్గొనే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామి యొక్క ఆశీస్సులు తీసుకుంటూ జరుగుతుంది. కావున ఆ స్వామి యొక్క ఆశీస్సులు ఎల్లవేళ అందరికీ ఉండాలని, ఆ లక్ష్మీ గణపతి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా అందరిపైన ఉండాలని స్వామియే శరణమయ్యప్ప.
అంటే తెలంగాణలో మామూలుగా చాలా వరకు కూడా మార్కెట్లు ఉన్నాయి మనకి, వేరే జిల్లాలలో చూసుకుంటే కూడా ఇక్కడ సికింద్రాబాద్ బోయిన్పల్లి మార్కెట్లో చాలా ఘనంగా అయ్యప్ప పూజ జరుగుతుందని చాలా మంది అంటున్నారు. అది ఎంతవరకు నిజమంటారు?
ఇది నిజము, వంద పర్సెంట్ నిజము. ఎందుకంటే తెలంగాణలో కాదు, ఆసియా ఖండంలో పెద్ద మార్కెట్ ఇది. ఈ మార్కెట్కు చాలామంది రైతులు అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి ఆ స్వామివారి పడిపూజ కార్యక్రమం చూడడానికి మాత్రమే ప్రత్యేకంగా వస్తారు. కాబట్టి చాలా ప్రత్యేకంగా జరుగుతుంది ఇక్కడ.
తర్వాత ఇక్కడ పూజలే కాకుండా, మండల పూజలే కాకుండా ఇక్కడ ఇరుముడి కార్యక్రమం అనేది కూడా చాలా ఘనంగా నిర్వహిస్తుంది. దీని విశేషాలు ఏంటండి?
ఇక్కడ ఇరుముడి కార్యక్రమానికి రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది స్వాములు ఇక్కడనే ఉండడం జరుగుతుంది. దాంతోపాటు వేరే భక్తులు కూడా ఇక్కడ వచ్చి ఇరుముడి కట్టుకోవడం జరుగుతుంది. ఇక్కడ మందరు అంటే మార్కెట్ సంబంధించిన భక్తులే కాకుండా మిగతా ప్రాంతాల నుంచి వచ్చి కూడా ఇరుముడి కట్టుకోవడం జరుగుతుంది ఇక్కడ.
అంటే మామూలుగా సన్నిధానంలో ఉండే స్వాములకి ఏదో ఒక చిన్న చిన్న విషయాలలో వాళ్ళకి భేదాభిప్రాయాలు అనేది చాలా వరకు వస్తుంటాయి. కొంతమంది ఉన్న స్వాములలో ఇక్కడ రెండు వందల యాభై మంది స్వాములు ఉంటారు. మీరు ఏమైనా గమనించారా స్వాములలో భేదాభిప్రాయాలు ఏర్పడి వాళ్ళకి ఏమైనా కాంట్రవర్సీ విషయాలు?
అట్లాంటి ఏమీ ఉండదు ఇక్కడ. అందరూ అన్నదమ్ముల లెక్కలు ఉంటారు ఇక్కడ. ఎందుకంటే స్వామి మాల వేసుకుంటేనే కుల మత భేదం అనేది లేకుండా ఉంటుంది. కాబట్టి అట్లాంటి అవకాశం లేదు. ఎందుకంటే ఇక్కడ కోటీశ్వరులు ఉంటారు, పేదవారు ఉంటారు. ఎందుకంటే మార్కెట్లో ఎంతమంది అంటే పేదవారు అంటే చిన్న చిన్న పనులు చేసే వాళ్ళు కూడా ఉంటారు, అంటే చాట పనులు చేసేవాళ్ళు. అలాంటి అక్కడి నుంచి అలాగే మార్కెట్లో అంటే స్టేట్ల వరకు కూడా ఉంటారు. కాబట్టి కుల మత భేదం అనేది ఉండదు అన్నమాట ఇక్కడ.
ఓకే, ఇప్పుడు ఎవరైతే స్వాములు ఇరుముడి కట్టుకొని శబరిమలకి వెళ్తున్నారో వారికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
అందరూ కూడా మంచి భక్తి భావంతో ఇక్కడ నలభై ఒక్క రోజులు చేసుకున్నారు. దా అదేవిధంగా అక్కడికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని ఆ స్వామివారి యొక్క సంపూర్ణ కృపా కటాక్షాలు వారికే కాదు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా, ఎందుకంటే నలభై ఒక్క రోజులు మీరు దీక్ష చేసుకుంటారు, కానీ ఆ నలభై ఒక్క రోజులు కుటుంబ సభ్యులందరూ కూడా దీక్షలో ఉన్నట్లే. కాబట్టి ఆ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ సంవత్సరాంతం కూడా ఆ స్వామి యొక్క అనుగ్రహంతో అందరూ సుఖంగా ఉండాలని చెప్పేసి అందరూ కూడా వెళ్ళి ఆ స్వామివారి మనసారా కోరుకొని, అలాగే ఇక్కడ వ్యాపారస్తులందరూ కూడా అందరూ కూడా సుఖంగా ఉండాలి. ఎందుకంటే వ్యాపారం బాగుంటే అందరూ సుఖంగా ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన వ్యాపారం బాగుండాలి, మన కుటుంబ సభ్యులందరూ బాగుండాలి, సర్వే జనో సుఖినోభవంతని అక్కడ దండం పెట్టుకుని వస్తే అందరూ సుఖంగా ఉంటారు స్వామి.
స్వామి, బోయిన్పల్లి మార్కెట్లో అయ్యప్ప స్వామి పూజలు అనేవి చాలా విశేషంగా జరుగుతాయి. ఇక్కడ మాల వేసుకునే స్వాములు కూడా చాలా విశేషం అని అంటుంటారు. ఎందుకంటే ఇక్కడ నుంచి పాదయాత్ర వెళ్ళే స్వాములు ఉన్నారు, తర్వాత అయ్యప్ప స్వామి దగ్గరికి వివిధ రోడ్ వేస్ కానీ ట్రైన్లో వెళ్ళే వాళ్ళు ఉన్నారు. దీని విశేషాలు ఏంటండి?
విశేషాలంటే స్వామి, ఇక్కడ మా ఈ మణికంఠ భక్త బృందం అనేది పాత మార్కెట్ ఇక్కడ షిఫ్ట్ కాకముందు నుంచి అక్కడ ఉందండి స్వామి. ఇక్కడ వచ్చిన తర్వాత కూడా అదే కంటిన్యూ అవుతుంది. అది మార్కెట్ కంటే ముందు ఒక పది పదహైదు మంది నుంచి స్టార్ట్ అయింది. ఇప్పుడు వంద, రెండు వందల యాభై, రెండు వందల దాకా అయింది. దాంట్లో కొంతమంది వీలుని బట్టి పాదయాత్ర వెళ్తున్నారు, ఇరుముడి కట్టుకొని వెళ్తున్నారు. ఇక్కడ మహాపడి పూజ ప్రతి సంవత్సరం ఇరవై రెండో తారీఖు మార్కెట్ అక్కడ నుంచి ఇక్కడ షిఫ్ట్ అయింది. అదే రోజు ఇక్కడ పడి పూజ జరగడం చేయడం జరుగుతుంది. దాని గురించి ఇది ఒక మంచి మెసేజ్ అయిపోయింది. సామాన్య భక్తులకు కూడా భక్తులకు కూడా ఈ మార్కెట్ యార్డ్లో ఒక భక్తి భావన అనేది బాగా అయిపోయింది. ఇప్పటిదాకా మీరు చూసినట్టయితే ఇరుముడి ఇది ఒక జాతర తలపిస్తుంటుంది.
అంటే స్వామి, ఇప్పుడు మామూలుగా హైదరాబాద్ హైదరాబాద్లోనే చూసుకున్నట్టయితే చాలా మార్కెట్లు ఉన్నాయి. ఇప్పుడు మాదన్నపేట మార్కెట్ కానీ, గుడిమల్కాపూర్ మార్కెట్, వెజిటబుల్ మార్కెట్ చాలా ఉన్నాయి. అక్కడ కూడా ఇదే విధంగా పూజలు జరుగుతాయంటారా?
అంటే అక్కడ జరిగేది అంటే మనకు తెలియదు. మన దగ్గర ఎట్లా అంటే ప్రతి చాట, అమాలి, గుమాస్తా, ఆటో ప్రతి ఒక్కరూ ఐకమత్యంగా ఉండి మాల వేసుకున్న తర్వాత అందరూ కూడా ఒక స్వామి స్వామి శరణం అంటే స్వామి ప్రతి ఒక్కరికి మాల వేసుకున్న ప్రతి ఒక్కరు స్వాములే, అయ్యప్ప స్వాములే అనే భావనతోటి ఇక్కడ ఉంటాం.
వీళ్ళందరికీ ఎవరు మార్గదర్శిగా ఉన్నారు, ఎవరు ఇన్స్పిరేషన్గా ఉన్నారండి?
ఇన్స్పిరేషన్ అంటే అయ్యప్ప స్వామి. ఇంతకుముందు మనకు వేణుగోపాల గురుస్వామి మన పాదయాత్ర మన మణికంఠ భక్త బృందం తరఫు నుంచి అంటే ఇంతకుముందు రామగురుస్వామి, మరి చెట్టుకూరు రాజు అని ఆయన, ఆ తర్వాత ఇప్పుడున్న లింగం గురుస్వామి, రవి గురుస్వామి, తర్వాత పరంపరగా మేము అందరం కూడా జాయిన్ అయ్యి అదే బాటలో వెళ్తున్నాం స్వామి. అదే ప్రకారంగా గడ్డం వెంకటన్న గురుస్వామి గారు కూడా, మరి అట్టనే గ్యాస్ మండి వెంకటేష్ అన్న గురుస్వామి, వాళ్ళందరి సహకారంతో కూడా మార్కెట్లో ప్రతి సంవత్సరం కూడా అంతో ఎంతో ఐకమత్యంతో.
ఇక్కడ మార్కెట్లో మార్కెట్లో ఓన్లీ అయ్యప్ప స్వామి పూజలు ఇంత ఘనంగా జరుపుతారా? రాబోయే రోజులలో అంటే అమ్మవారి పూజలే కానీ అవన్నీ కూడా జరిపే విశేషాలు ఉన్నాయి.
అంటే ఇప్పుడు తాత్కాలికంగా ఈ అయ్యప్ప స్వామి పూజతో పరంపరంగా ఇప్పుడు గణేష్ నిమజ్జనం కూడా ఇక్కడ నవరాత్రులు జరుపుతున్నాము. మరి అలాగే అమ్మవారి నవరాత్రోత్సవాలు కూడా జరుగుతున్నాయి. మెల్లమెల్లగా ఒకటి ఒకటి అవుతున్నాయి. బోనాల పండుగ కూడా కంటిన్యూ అవుతుంది స్వామి. ఇంకా పెరగవచ్చు
ఇక్కడ బోయిన్పల్లి మార్కెట్ మన తెలంగాణ రాష్ట్రంలోనే అతి పెద్ద మార్కెట్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ బోయిన్పల్లి మార్కెట్లో చాలా వ్యవసాయ వ్యాపారం కూడా చాలా ఘనంగా జరుగుతుంది. ఇక్కడ వ్యాపారస్తులు చాలా మంది కూడా అయ్యప్ప దీక్ష తీసుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా టైం కుదురుతుంది అంటారు అయ్యప్ప స్వామి పూజలో పాల్గొనడానికి?
కంపల్సరీ కుదిరితే స్వామి వస్తారు, టైం సెట్ చేసుకుంటారు. కంపల్సరీ వ్యాపారం అయిన తర్వాత వచ్చి పాల్గొంటారు. వాళ్ళకు అయినంత మటుకు వాళ్ళు కూడా సేవ చేస్తారు. ఈ మహాపడి పూజ కార్యక్రమాల్లో కూడా వాళ్ళు కూడా భాగం అవుతారు, పాలు పంచుకొని వాళ్ళు కూడా ఐకమత్యంగా మాకు సపోర్ట్ చేసి అందరు ఇది చేస్తారు స్వామి.
ఓకే, ఇక్కడ ఎవరైతే దీక్ష తీసుకున్నారో వాళ్ళకి స్వాములకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
స్వామి ప్రతి ఒక్కరికి నేను ఎప్పుడైనా మీకు తెలుసు పాదయాత్ర కూడా చెప్పేది ఒకటే, మాల వేసుకున్న ప్రతి స్వామి అయ్యప్ప స్వామి. ఈ చిన్న పెద్ద తారతమ్యం లేకుండా అందరినీ సమానంగా చూడాలి. ప్రతి స్వామిని కూడా పాదయాత్ర పాద పాదపూజ చేసుకోవాలి, అయ్యప్ప స్వామిగా భావించాలి. చిన్న పెద్ద అనే తేడా లేకుండా చూసుకునే బా ఉంటే బాగుంటుంది. అది అయ్యప్ప సేవ చేసినంత విలువ. అదే విషయం నేను ప్రతి ఒక్కరికి చెప్తుంటాం స్వామి. అదే స్వామి.
స్వామి చెప్పండి, ఇప్పుడు ఏదైతే ఇరుముడి కట్టుకొని స్వాములు వెళ్తున్నారో దాంట్లో మెయిన్ రామగురు స్వామి గారు అంతా ఈ టీం అంతా లీడ్ చేస్తున్నారు. రామగురు స్వామి గారు, తర్వాత గడ్డం యాదవ్ గడ్డం వెంకటేష్ యాదవ్ గురుస్వామి గారు, వారికి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
వాళ్ళకి కృతజ్ఞతగానే చెప్పాల్సి వస్తుంది. ఇంత సోషల్ వర్క్ చేసి మళ్ళీ సేవ చేసేది చాలా గ్రేట్ అండి. వాళ్ళు ఎంత వరకు ఉన్నా అయ్యప్ప సీజన్లో మాత్రం వాళ్ళు ఫుల్ డెడికేషన్ ఇస్తారు దీంట్లో. మా పెద్ద పాద పాదయాత్ర కానీ మహాపాదయాత్ర కానీ ఈ ఇరుముడిలా ఏ ఫంక్షన్లో పిలిచినా నెగటివ్ అని కానీ కాదు, పాజిటివ్ తప్పక వస్తారు. పాజి లేట్ ఎటో కనీసం వచ్చిపోతారు అంతేగాని.
ఓకే, ఇప్పుడు ఇక్కడ సుమారు వంద నుంచి నూట యాభై ఇరుముడులు అయ్యాయి. స్వాముల కోఆపరేషన్ ఎలా ఉంది ఇరుముడి కట్టేటప్పుడు?
బాగానే ఉందండి, బాగానే ఉంది, అందరు బాగానే వచ్చారు. కొంచెం టైమింగ్ కొంచెం అటు ఇటు అయితేనే ఉంటుంది. లాస్ట్లో కొంచెం హడావుడి చేయాల్సి వచ్చింది అంతేకాని ఆ ట్రైన్ దేవుని దయ వల్ల ట్రైన్ వీళ్ళు లేట్ పోతే వీళ్ళు సేఫ్ ఉంటారు అంతే, ఇంకేం లేదు.
శబరిమల శ్రీ అయ్యప్ప స్వామి దర్శించుకోవడానికి ఇక్కడ రైతులందరూ కూడా వచ్చి ఇక్కడ అయ్యప్ప స్వామి పూజలో చాలా ఇష్టంగా పాల్గొని ఇక్కడ స్వాములందరికీ కోఆపరేట్ చేసి ఒక పూజలు అనేది ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇరుముడి కట్టుకునేటప్పుడు కూడా చాలా మంది ఇక్కడ వెజిటబుల్ మార్కెట్లో వ్యాపారులే కానివ్వండి, రైతులే కానివ్వండి, ఇక్కడ బోయిన్పల్లి మార్కెట్ నుంచి శబరిమలకి వెళ్ళి స్వామి దర్శించుకుంటారు. రాబోయే రోజులలో అయ్యప్ప స్వామి అనుగ్రహంతో ఇక్కడ వెజిటబుల్ మార్కెట్లో రైతులందరూ కూడా వారి పాడి పంటలను కూడా సౌకర్య సుఖ సౌకర్యాలతో ఆనందంగా ఉండాలని వీరు కోరుకుంటున్నారు. కెమెరా పర్సన్ రాముతో సంతోష్, S one news.
జాతరలోన సంక్రాంతి పండుగ, శబరి జాతరలోన సంక్రాంతి పండుగ, శబరి జాతరలోన సంక్రాంతి పండుగ, శబరి జాతరలోన సంక్రాంతి పండుగ. హరిహర పుత్రుని మనసంతా నిండుగా, హరిహర పుత్రుని మనసంతా నిండుగా, హరిహర పుత్రుని మనసంతా నిండుగా, హరిహర పుత్రుని మనసంతా నిండుగా. స్వామి శరణం అయ్యా శరణం, స్వామి శరణం అయ్యా శరణం, స్వామి
అయ్యా శరణం, స్వామి శరణం అయ్యా శరణం, భక్తి వారాల మా స్వామి, నల్ల దోస్తుల కన్ను స్వామి, భక్తి వారాల మా స్వామి, నల్ల దోస్తుల కన్ను స్వామి, పిండ బ్రహ్మాండ నాయక, పిండ బ్రహ్మాండ నాయక, దుష్టులను శిక్షించే శక్తి స్వరూపుడా, శిక్షించే శక్తి స్వరూపుడా, స్వామి శరణం అయ్యా శరణం, స్వామి శరణం అయ్యా శరణం, స్వామి శరణం అయ్యా శరణం, స్వామి శరణం అయ్యా శరణం, భక్తి వారాల మా స్వామి, నల్ల దోస్తుల కన్ను స్వామి, అమితానందం పరమానందం అయ్యప్ప, నీ రూపము చూసిన పాపము తొలగును అయ్యప్ప, స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప, అమితానందం పరమానందం అయ్యప్ప, నీ రూపము చూసిన పాపము తొలగును అయ్యప్ప, స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప. అయ్యే మోహిని రూపం, హరయే మోహన రూపం, హరిహర సంగమమే నీ చరణం, మోహిని బాల అయ్యప్ప, స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప, అమితానందం పరమానందం అయ్యప్ప, నీ రూపము చూసిన పాపము తొలగును అయ్యప్ప, స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప. అడవిలో ఉన్న దేవా అయ్యప్ప మణికంఠ నీవు రావా, అడవిలో ఉన్న దేవా అయ్యప్ప మణికంఠ నీవు రావా, పరుగు పరుగున రావా అయ్యప్ప పందళ రాజకుమారా, పరుగు పరుగున రావా అయ్యప్ప పందళ రాజకుమారా, స్వామి అప్ప శరణమప్ప స్వామియే అయ్యప్ప స్వామి.
స్వామి స్వామి రావయ్యా అయ్యప్ప రావయ్యా అయ్యప్ప రావయ్యా. ఇరుముడి కట్టే శబరిమలకి నెయ్యి అభిషేకం మణికంఠునికి. శబరిమలకి మణికంఠునికి స్వామి శరణమయ్యప్ప శరణ శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప శరణ శరణమయ్యప్ప. ఎరుముడి కట్టు శబరిమలకి నెయ్యి అభిషేకం మణికంఠునికి. శబరిమలకి మణికంఠునికి స్వామి శరణమయ్యప్ప శరణ శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప శరణ శరణమయ్యప్ప. స్వామియప్ప శరణమప్ప స్వామియే. స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి అప్ప నెయ్యి అభిషేకం అనే అభిషేకం అయ్యప్పకే నెయ్యి అభిషేకం స్వామికే స్వామి శరణం గురు స్వామి శరణం గురు స్వామి శరణం స్వామి శరణం కత్తి స్వామి శరణం గంట స్వామి శరణం గంట స్వామి శరణం గజ స్వామి శరణం మణికంఠ శరణం మా గురు స్వామి శరణం స్వామి శరణం స్వామి అప్ప భగవానే భగవానే భగవతియే భగవతియే దేవియే దేవనే స్వామియే అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం స్వామి అప్ప ఆ శరణాలప్ప కల్లు ముల్లు కల్లుం ముల్లుం కల్లుం ముల్లుం ఏంది విడయ్యో దేహ బలందా యారెక్కానా స్వామియే శరణం శరణ పయం.